Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకొక షార్ట్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో ఈరోజు చేయబోతున్నటువంటి షార్ట్ రీడ్ వచ్చి, సో ఈ మూమెంట్, ఈ క్షణంలో మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, సో అనే దానికి సంబంధించి మనం అయితే ఒక షార్ట్ రీడ్ చేస్తూ ఉన్నాం. చూద్దాం, 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనే దానికి సంబంధించి సో మనం అయితే ఒక షార్ట్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వ్యూవర్స్ మీద ఉండాలని, వ్యూవర్స్ ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే, సో మనమైతే షార్ట్ రీడ్ స్టార్ట్ చేసేద్దాం. సో 10 కార్డ్స్ తీద్దాం. ఈ క్షణం మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుకుంటూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనం 10 కార్డ్స్ తోటి ఒక షార్ట్ రీడ్ అయితే చేద్దామండి. 1 and 2 and 3 and 4 5 6 and 7 8 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. యాజ్ యూజువల్గా 10 కార్డ్స్ తీసాం, బట్ షార్ట్ రీడ్ అయితే చేద్దాం. ఓకే, సో మీ పర్సన్ ఈ క్షణంలో మీ నుంచి ఏం కోరుకుంటూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించి షార్ట్ రీడ్ అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, ఈ క్షణంలో అట్ this moment me పర్సన్ మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంటే క్లియర్ జస్టిస్ అనేది సో ఆలోచిస్తూ ఉన్నారు, కోరుకుంటూ ఉన్నారు. డిస్టర్బెన్సెస్ ఏదైనా జరుగుండొచ్చు, వచ్చి ఉండొచ్చు రిలేషన్కి సంబంధించి. సో ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చి ఉండొచ్చు రిలేషన్కి సంబంధించి. సో వీటన్నిటికి సంబంధించి ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు, ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే, ఒక ట్రూత్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అసలు ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఆ ప్రాబ్లమ్స్ని ఎలా తగ్గించాలి, రిలేషన్ అనేది సో ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి, దీని అన్నిటికీ సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి, ఒక క్లియర్ జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక ఈక్వాలిటీ అనేది ఉండాలి. రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తూ ఉన్నాయి, ఎలా వస్తూ ఉన్నాయి, సో తగ్గించాలంటే ఏం చేయాలి, అసలు థర్డ్ పర్సన్ వల్ల వస్తూ ఉన్నాయా, లేదు పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ వల్ల వస్తూ ఉన్నాయా, లేదంటే ఆ ఒపీనియన్ డిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నాయా, వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక జస్టిస్ అనేది ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారండి మీ దగ్గర నుంచి. ఓకే, అండ్ రిలేషన్కి సంబంధించి ఒక రెస్పెక్ట్ కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా ఎక్కడ కూడా ఒక మిస్ ఒపీనియన్ అనేది సో డిఫరెన్స్ రాకూడదు. రిలేషన్ మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. ఎక్కడా కూడా ఎలాంటి ముఖ్యంగా డిఫరెన్సెస్ ఉండకూడదు అని చెప్పేసి చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీ నుంచి మీ పార్ట్నర్ కానివచ్చు, మీ పర్సన్ కానివచ్చు ఒక రెస్పెక్ట్ అనేది కోరుకుంటున్నారండి. రిలేషన్ పరంగా ఒక రెస్పెక్ట్ అనేది కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక మంచి ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అంటే ఒక రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా రిలేషన్లో అనేది ఉండాలి. సో మంచి అది ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. మీకు కానీ మీ పర్సన్కి కానీ, లేదు మీకు కానీ మీ పార్ట్నర్కి కానీ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని రెస్పెక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది. ఖచ్చితంగా ఆ రెస్పెక్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే రిలేషన్కి సంబంధించి ఎలాంటి మిస్కమ్యూనికేషన్ వచ్చినా, లేదు కమ్యూనికేషన్ అనేది లేకపోయినా, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేకపోయినా, ముఖ్యంగా సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, సో ఒపీనియన్ ఏదైనా ఇందాక మనం చెప్పినట్లుగా ఒపీనియన్ ఏదైనా డిఫరెన్సెస్ ఏదైనా వచ్చినా, సో వీటన్నిటి నుంచి కూడా ఖచ్చితంగా మీ నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి ఆ పాజిటివ్ థాట్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. ఎక్కడి నుంచి కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. ముఖ్యంగా మీ దగ్గర నుంచి ఒక డిస్టర్బెన్సెస్ అనేది ఉండకూడదు. ఒక పాజిటివ్ థాట్స్ అనేవి ఉండాలి ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి అనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా వచ్చినా సరే ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని సో రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు ఎలా తీసుకొని వెళ్ళాలనే దాని గురించి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నెగిటివ్ థాట్స్ ఉండకూడదు అని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో నెగిటివ్ థాట్స్ ఉండకూడదు. సో రిలేషన్కి సంబంధించి ఖచ్చితంగా పాజిటివ్ థాట్స్ తోటి ముందుకెళ్ళాలి, అప్పుడే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందని చెప్పేసి మాత్రం మీ పర్సన్ సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. అండ్ ఖచ్చితంగా ఒక టీం వర్క్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో మంచి కొలాబరేషన్ కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక మంచి అడ్వైజెస్ కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి ఒక కోఆపరేషన్ కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక హెల్ప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి రెస్పాన్సిబిలిటీస్ ఏమైనా పెరుగుతూ ఉన్నప్పుడు, ముఖ్యంగా తన యొక్క రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నప్పుడు మీ నుంచి ఎలాంటి హెల్ప్ అనేది ఉండబోతూ ఉంది, రెస్పాన్సిబిలిటీస్ని మోసుకుంటూ ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్స్లో ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారండి. అట్ this moment ఈ క్షణంలో మీ నుంచి ఏం కోరుకుంటున్నారంటే ముఖ్యంగా ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఒక పాజిటివ్ థాట్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. సో ఆ పాజిటివ్ థాట్స్ అనేవి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. రిలేషన్ ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా ముందుకు తీసుకొని వెళ్ళటంలో ఉపయోగపడతాయని చెప్పేసి మీ పర్సన్ అయితే చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్లో డిస్టర్బెన్సెస్ అసలు కోరుకోవట్లేదండి. ఒకవేళ ఏదైనా సరే ఆ డిస్టర్బెన్సెస్ ఏదైనా వచ్చినా వాటిని ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి మాత్రం ప్లాన్స్ అయితే సో తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ మొత్తము కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఆలోచనతో అయితే ఉన్నారు. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ కూడా కోరుకోవట్లేదు ఈ క్షణంలో.
అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి రిలేషన్ అనేది ఒక మంచి స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి. సో ఖచ్చితంగా ఏదైనా డిస్టర్బెన్సెస్ కానీ అరైజ్ అయితే ఆ డిస్టర్బెన్సెస్ మొత్తము కూడా తగ్గిపోయి ఆ వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. మీరు వెళ్ళేటువంటి డైరెక్షన్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ కూడా గైడెన్స్ అనేది ఇస్తూ ఉందండి. మరియు ఈ క్షణంలో మీ పర్సన్ మీ నుంచి ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటున్నారండి. మీరు చూపించేటువంటి కేరింగ్ అనేది ముఖ్యంగా ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. తను ఏదైనా ప్రాబ్లంలో ఉండొచ్చు, లేదు జాబ్ పరంగా కానీ రెస్పాన్సిబిలిటీస్ని సో మోసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్లో మీ నుంచి ముఖ్యంగా ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఆపర్చునిటీస్ అయితే చాలా రాబోతూ ఉన్నాయండి. వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆపర్చునిటీస్ని కూడా ఉపయోగించుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఒక సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారండి మీ దగ్గర నుంచి మీ పర్సన్. ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో ఎలాంటి గ్యాప్ వచ్చినా సరే రిలేషన్లో ఆ గ్యాప్ తగ్గించేటువంటి ఒక సర్ప్రైజ్ కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా తను ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని తగ్గించేటువంటి ఒక సర్ప్రైజ్ మీ దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నారు. రిలేషన్కి సంబంధించి ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకెళ్లేటువంటి సో ఈ క్రమంలో ఒక సర్ప్రైజ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ దగ్గర నుంచి ఖచ్చితంగా మీ పర్సన్ ఈ క్షణంలో ఒక సర్ప్రైజ్ అనేది కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మీ పర్సన్ కెరీర్కి సంబంధించి ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తున్నారు, కెరీర్లో రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తున్నారు, కొంత ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉన్నారు, కొంత ఫియర్గా, కొంత భయంగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది కెరీర్ అనేది, మనం తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ అనేవి ఎలా ఉండబోతూ ఉన్నాయి, సో మనం సక్సెస్ వైపు వెళ్తున్నామా లేదా అనేటువంటి ఆలోచనలతోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో మీ దగ్గర నుంచి ఒక తోడు అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ దగ్గర నుంచి ఒక రెస్పెక్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నుంచి ఈ క్షణంలో ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నుంచి ఒక డైరెక్షన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు చూపించేటువంటి డైరెక్షన్ అనేది ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తుంది అని చెప్పేసి గట్టిగా నమ్ముతూ ఉన్నారు. సో మీ దగ్గర నుంచి ఒక పాజిటివ్ థాట్స్ అనేవి ఈ క్షణంలో కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ముఖ్యంగా మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఒక మంచి అడ్వైజెస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో చాలా కన్ఫ్లిక్ట్స్ అనేవి అరైజ్ అవుతూ ఉన్నాయి. సో కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి లైఫ్లో, జాబ్ పరంగా కానివ్వచ్చు, ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, ఫ్రెండ్స్ పరంగా కానివ్వచ్చు. సో ఇలాంటి కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న గొడవలు, సో ఇలాంటివి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటప్పుడు సో మీరు చూపించేటువంటి కేరింగ్ ఏదైతే ఉందో, మీరు చూపించేటువంటి మీరు ఇచ్చేటువంటి అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా ముఖ్యంగా మీ పర్సన్ని ఒక సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళడానికి ఉపయోగపడతాయని చెప్పేసి గట్టిగా మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారండి. సో ముఖ్యంగా ఫేస్ చేస్తున్నటువంటి అప్ అండ్ డౌన్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా డౌన్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు సో మీరు ఇచ్చేటువంటి హోప్ కానివ్వచ్చు, మీ నుంచి వచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ కానివ్వచ్చు, ఖచ్చితంగా మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు ఈ క్షణంలో. సో మీరు ఇచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మీ పర్సన్ని సక్సెస్ వైపు నడిపిస్తుంది అని చెప్పేసి గట్టిగా నమ్ముతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. సో ఎక్కడైనా ఒపీనియన్ డిఫరెన్సెస్ వచ్చినా సో కాంప్రమైజ్ అవ్వాల్సింది ఆ క్షణంలో, సో మనం కాంప్రమైజ్ అవ్వలేకపోయాం, సో అదేమన్నా రిలేషన్ మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా అనేటువంటి ఇలాంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని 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 థాట్స్ గురించి సో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు, కొన్ని నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు సో ఆ ప్రాబ్లమ్స్ ఎవరి వల్ల వచ్చినాయి, సో ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, సో మీరు చూపించినటువంటి కేరింగ్ కానివ్వచ్చు, లేదంటే మీరు ఇచ్చినటువంటి హోప్ కానివ్వచ్చు, సో మీతో గడిపినటువంటి హ్యాపీ మూమెంట్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి మనసులో మెదులుతూ ఉన్నాయి. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ పట్ల రిగ్రెట్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. కొంత డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మనం ఇందాక రీడింగ్లో చెప్పుకున్నట్లుగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు. చాలా ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా. సో తను ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో ఆ రియలైజ్ అయినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా సో ఖచ్చితంగా మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి సో భావిస్తూ ఉన్నారు. అండ్ ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి మీ పర్సన్. ముఖ్యంగా ఎప్పుడైనా సరే ఎమోషనల్గా కొంత బర్న్అవుట్ అయినప్పుడు మాత్రం మీ దగ్గర నుంచి ఆ కేరింగ్ అనేది, మీ దగ్గర నుంచి అడ్వైజెస్ అనేవి సో కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ అనేవి, మీ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది సో ఖచ్చితంగా మీ పర్సన్ని సక్సెస్ వైపు నడిపిస్తుంది అని చెప్పేసి మీ పర్సన్ అయితే సో గట్టిగా నమ్ముతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి ఒక మంచి షార్ట్ రీడ్. సో మీ పర్సన్ ఈ క్షణంలో ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటూ ఉన్నారు, ఎలా ఆలోచిస్తూ ఉన్నారు అని దానికి సంబంధించి మనం అయితే ఒక షార్ట్ రీడ్ చేసామండి. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఛానల్ మీద ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you very much for your support. Thank you.